Hello all, welcome back to K J C kitchen. Today recipe carrot fry. Simple అండి క్యారెట్ ఫ్రై, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ పోపులు వేసి ఇది ఫ్రై చేస్తే సరిపోతుంది. దానికోసం నేను ఇలాగ ఒక హాఫ్ కేజీ క్యారెట్లు తీసుకొని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక ఫోర్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. మనము ఫ్రై చేసేటప్పుడు ఏ ఫ్రై అయినా కూడా ఆయిల్ అనేది ఒక టేబుల్ స్పూన్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి నేను దీంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకొని అన్నీ వేసుకొని మంచిగా దోరగా వేపుకోవాలండి. ఇది మాడిందంటే మనం ఫ్రై మా ఈ పోపులు అన్నీ అయినప్పుడు మనం తినేటప్పుడు కూడా మనకి ఆ మాడు అనేది వస్తుంది కాబట్టి దోరగా మాత్రం వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ పోపులు వేయించుకుంటే తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు కాబట్టి నేను ఈ క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనము ఇది చపాతీలో కానీ రైస్లో కూడా బాగుంటుంది. క్యారెట్ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి మనము కారము నార్మల్గా వేసేదానికంటే ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్కువగానే వేయాలి. లేదు అంటే మనకి క్యారెట్ స్వీట్ ఉంటుంది కాబట్టి మనం కర్రీ తిన్నప్పుడు కర్రీ కూడా స్వీట్నెస్ వస్తుందన్నమాట. తర్వాత నేను క్యారెట్ ముక్కలు కూడా ఇలా వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. బాగా ఆయిల్లోనే కుక్ అవ్వాలండి క్యారెట్, అప్పుడు మాత్రమే మనం ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక లైక్ వేసుకొని చూడండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చితే కమెంట్ చేసుకోండి. మరిన్ని నా రెసిపీస్ మీరు చూడాలి అనుకుంటే ఆల్ బటన్ అని ఉంటుంది కదా, క్లిక్ చేస్తే నేను చేసే రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఉప్పు కారం వేసుకున్నప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం కలుపుకోవాలి. లేదు అంటే మనం కారము వేస్తాం కదా, అది తొందరగా ఇట్లా దానికి పట్టకుండా అడుగు పట్టే ఛాన్సెస్ వస్తాయన్నమాట. అందుకనే మనం కారం వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు నా రెసిపీస్ ట్రై చేస్తే కనుక కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి మీకు కూడా ఎలా వచ్చిందో అనేది. ఎవరైనా కొత్త వారు చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. Thank you so much for watching my videos.